హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, సో నేను డీమార్ట్కి అయితే వెళ్ళాను. ఇది మంత్లో సెకండ్ టైం డీమార్ట్ గ్రోసరీస్కి వెళ్ళడం. సో ఇంట్లో కావలసిన కొన్ని సరుకులు తీసుకుందామని డీమార్ట్కి వెళ్ళాను. నేను ఫస్ట్ అయితే స్నాక్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను, నాకు చాలా ఇష్టం తినడానికి. సో నేను డీమార్ట్లో వీడియో తీస్తుంటే స్టాఫ్ అయితే ఆపేశారు, వీడియో తీయకూడదు అని. సో అందుకే నేను కొంచెమే చూపిస్తున్నాను. మీరు డీమార్ట్కి ఎప్పుడు వెళ్తారు? నేనైతే కొంచెం రిలాక్సేషన్ కోసం వెళ్తాను, ఎందుకంటే 2 డేస్ వీక్ ఆఫ్స్ వచ్చినాయి కదా. సో ఈరోజు కొంచెం రిలాక్సేషన్కి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది చూసొద్దామని వెళ్ళాను. బట్ అయితే మనకి ఫ్రైడే అయినా చాలా అంటే చాలా రష్గా ఉంది డీమార్ట్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.